నవరాత్రుల్లో ఐదవ రోజున అమ్మవారి రూపము స్కందమాత. శ్లోకం: సింహాసనగత నిత్యం పద్మాశ్రిత కరద్వయ శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని. ఈ అమ్మవారిని పద్మాసనాదేవి అని కూడా అంటారు. ఈ తల్లి స్కందమాతను గౌరీ, మహేశ్వరి, పార్వతి, ఉమ అని కూడా పిలుస్తారు. ఈ తల్లికి 4 చేతులు ఉంటాయి. ఒక చేతిలో తన కుమారుడైన స్కందుని శిశురూపం ఉంటుంది. మరో చేతిలో అభయముద్ర ఉంటుంది. ఇది మనలో భయాన్ని తొలగిస్తుంది. మిగిలిన 2 చేతుల్లో కమల పువ్వులు ఉంటాయి. అమ్మవారిని పూజించడం వలన సంతానం లేని వారికి సంతానము కలుగుతుంది. స్కంద అంటే కార్తికేయుడు. ఈ తల్లి దుర్గాదేవి స్వరూపం. కార్తికేయుని తల్లి కావడంతో ఈ స్వరూపానికి స్కందమాత అనే పేరు వచ్చింది. కాశీఖండం, దేవి పురాణం, స్కంద పురాణాలు దేవి గురించి ప్రస్తావించబడింది. ఈ సందర్భంగా నవరాత్రుల్లో ఐదో రోజున స్కందమాతను పూజించడం మన సంప్రదాయం. ఈ స్కందమాత పూజలో కొన్ని నాణాలు వేసి పీఠం దగ్గర ఉంచి పూజను ప్రారంభించాలి. అనంతరం కుంకుమ పూజ చేయాలి. పువ్వులను తో అర్చించి నైవేద్యాన్ని సమర్పించి హారతి ఇవ్వాలి. యాదేవి సర్వభూతేషు మాం స్కందమాతా రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. దేవి స్కందమాతాయై నమః. వివాహం జరిగి చాలా కాలమైన పిల్లలు పుట్టలేని వారు ఈ దసరా నవరాత్రుల సమయంలో ఐదో రోజున స్కందమాత పూజను చేయడం వలన అమ్మవారి ఆశీస్సులతో మీకు మంచి సంతానము కలుగుతుంది. ఈ రోజున పసుపు రంగు ధరించి అరటిపండు వంటి వస్తువులను సమర్పించి వారిని ఆరాధన చేయాలి.